Hi friends, welcome to our channel Sewing Stories by Vasundhara. ఈ వీడియోలో పైన బాడీ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ప్రిన్స్ కట్కి మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఫ్రంట్ నెక్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వన్ మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను. బాడీ పార్ట్కి హ్యాండ్స్కి వన్ మీటర్ క్లాత్ సరిపోతుంది. హ్యాండ్స్ పొడవు కావాలంటే వన్ మీటర్ క్లాత్ తీసుకోవాలి. అదే షార్ట్ హ్యాండ్స్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోతుంది. నడుము చుట్టూ మెజర్మెంట్ థర్టీ ఇంచెస్. ఈ థర్టీ ఇంచెస్ని ఆఫ్ చేసుకోవాలి. Front side fifteen inches, back side fifteen inches వస్తుంది. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్కి ప్రిన్స్ కట్కి ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. అంటే ఈ ఫిఫ్టీన్కి ప్లస్ ఫోర్ యాడ్ చేసుకుంటే నైన్టీన్ ఇంచెస్ వస్తుంది. ఈ నైన్టీన్ ఇంచెస్కి సైడ్స్కి ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ టూ ఇంచెస్ మొత్తం టోటల్ ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. నైన్టీన్కి ఫోర్ ఇంచెస్ యాడ్ చేస్తే ట్వంటీ త్రీ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు ట్వంటీ త్రీ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ని కట్ చేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ట్వంటీ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ గీసుకొని కట్ చేసుకోవాలి. పైన బాడీ పార్ట్ పొడవు ఫోర్టీన్ ఇంచెస్, వన్ ఇంచ్ ఖర్చుతో ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన క్లాత్కి పొడవు ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఆ డాట్స్ని స్కేల్తో ఈ విధంగా లైన్ గీసుకోవాలి. తర్వాత ఆ లైన్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఈ క్లాత్ని మిడిల్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఫోల్డింగ్ దగ్గర నుండి shoulder seven point five inches దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న మార్క్ దగ్గర నుండి arm hole deep seven inches దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుండి ఈ విధంగా సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. అప్పుడు టూ పాయింట్స్ జాయింట్ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ పైనుండి ఆర్మ్ హోల్ డీప్ ఈ విధంగా సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్కేల్తో పాయింట్స్ని జాయింట్ చేస్తూ లైన్ గీసుకోండి. ఇప్పుడు కార్నర్ నుండి టేప్ తీసుకొని వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా కరువు తిప్పుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ పార్ట్ని బ్యాక్ సైడ్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ నెక్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో చూడండి.
ఫోల్డ్ చేసిన ఫోల్డింగ్ దగ్గర నుండి నెక్ వెడల్పు ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ సిక్స్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసిన ఫోల్డ్ దగ్గర నుండి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అప్పుడు టూ పాయింట్స్ జాయింట్ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ సిక్స్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటినీ స్కేల్తో ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు కింది సైడ్ నుండి ఈ విధంగా వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ డీప్ ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుండి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోండి. ఆర్మ్ కరువు కట్ చేసిన కటింగ్ దగ్గర నుండి జీరో పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసిన మార్క్కి ఈ విధంగా కరువు లైన్ గీసుకొని కరువు లైన్ మీద ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్ గీసుకునేటప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ చేసుకున్న పాయింట్కి స్ట్రైట్గా ఫోల్డింగ్ దగ్గర నుండి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నెక్ షేప్ని గీసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్కి బ్యాక్ సైడ్ కూడా నెక్ లైన్ని గీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ గీసుకున్నప్పుడు నెక్ లైన్ బ్యాక్ సైడ్ కూడా కొద్దిగా అచ్చు పడుతుంది. ఆ అచ్చును బట్టి బ్యాక్ సైడ్ని కూడా నెక్ లైన్ని గీసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ గీసుకున్న తర్వాత క్లాత్ని ఓపెన్ చేసి చూస్తే కంప్లీట్గా నెక్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రిన్స్ కట్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ఇప్పుడు గీసుకున్న నెక్ని బ్యాక్ సైడ్కి ఈ విధంగా తిప్పుకోవాలి. తర్వాత దీనిని మిడిల్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుండి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మిడిల్ పాయింట్ దగ్గర నుండి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుండి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ లైన్ దగ్గర నుండి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా మిడిల్ లైన్ దగ్గర నుండి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇందాక మార్క్ చేసుకున్న పాయింట్కి two sides one inch one inch mark చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ కరువు దగ్గర సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అదే విధంగా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు స్కేల్తో మార్క్ చేసుకున్న పాయింట్స్ని ఈ విధంగా లైన్స్ గీసుకోండి.
ఈ విధంగా లైన్స్ గీసుకున్న తర్వాత ఈ లైన్స్ జాయింట్ అయిన దగ్గర షార్ప్గా ఉంది కదా, అక్కడ ఈ విధంగా కరువు తిప్పుకోండి. ఈ విధంగా కరువు తిప్పుకోవడం వల్ల ప్రిన్స్ కట్ స్టిచ్ చేసుకున్నప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియోలో ఫ్రంట్ సైడ్ నెక్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి, ప్రిన్స్ కట్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో బ్యాక్ సైడ్ నెక్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.